జై చౌడేశ్వరి మాత. సోమందేపల్లిలో వెలిసినటువంటి చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా సోమందేపల్లి గ్రామస్తులందరూ కలిసి సగటువీర సంఘం ఆధ్వర్యంలో బోనాల కార్యక్రమం జరుపుతున్నాము. గత సంవత్సరం దాదాపు 600 నుంచి 800 మంది యువతి మహిళలు పాల్గొని ఈ బోనాల కార్యక్రమం జయప్రదం చేసినారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం దాదాపు 1200 మంది పైన ఈ బోనాలు కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఈ బోనాల ముఖ్య ఉద్దేశం ఏమనగా మహిళలకు వారి కోరుకున్న కోరికలు తీర్చుకోవాలి. అలాగే సోమందేపల్లిలో ఉన్నటువంటి రైతులైతేనేమి, చేనేత కార్మికులు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతోనూ సుఖ సంపదలతోనూ వెలుగొందాలని మేము కోరుకుంటున్నాము. ఈ బోనాల కార్యక్రమం ఈ శుక్రవారం 25వ తేదీన పెద్దమ్మ గుడి దేవాలయం నుంచి పురవీధుల గుండా ధనలక్ష్మి రోడ్డు, ఆంజనేయస్వామి టెంపుల్ వీధిగా 8:30కు బయలుదేరి 12 గంటలకు చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం దగ్గరికి చేరుకుంటాయి. కావున ఈ అవకాశాన్ని ప్రతి మహిళ విద్యార్థినిలో సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ బోనాలు పెద్దమ్మ గుడి దగ్గర అయితేనేమి, చౌడేశ్వరి టెంపుల్ దగ్గర, అలాగే వినాయక్ నగర్, మన సప్తగిరి కాలనీ, అలాగే గీతానగర్ వినాయక గుడి దగ్గర ఏర్పాటు చేసినాం. ఈ నక్కలగుట్ట చౌడేశ్వరి కాలనీ అక్కడ ఈ కుండల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. కావున సోమందేపల్లి మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.